చిరంజీవి గారి చిన్నల్లుడు శిరీష్ భరద్వాజ్ చనిపోయారు అనే వార్త చూడగానే జీవితం ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడ ఎండ్ అయింది కదా అని చెప్పి అనిపించింది. మధ్యలో దాదాపు 2-3 సంవత్సరాలు అంటే ఒక సెన్సేషన్ న్యూస్కి ఆయన సెంట్రిక్గా ఉండే. 2007లో అయితే అప్పుడు తెలుగుదేశం పార్టీ మీడియా చిరంజీవి గారి ఇంటి చుట్టూ కెమెరాలు పెట్టి తిప్పినటువంటి 24 గంటలు కెమెరాలు పెట్టి వేటాడి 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 ఏ స్థాయి వరకు నిజంగానే హింసించారో కూడా మనం చూసాం. 2007లో పెళ్లి చేసుకున్నప్పుడు చిరంజీవి గారి చిన్న కూతురు ప్లస్ ఈయన బోయిన్పల్లి ఆర్య సమాజ్లో చేసుకొని తర్వాత మాకు రక్షణ కావాలని చెప్పి ఢిల్లీ హైకోర్టుకి వెళ్తే ఢిల్లీ హైకోర్టు వాళ్ళకి రక్షణ కల్పించమని చెప్పడం. అప్పుడు చిరంజీవి గారు ఇంకా సరే రాజకీయాల్లోకి వచ్చిన సమయం కాబట్టి లేకుంటే మరొకటి ఏదైనా కానివ్వండి, లోపల ఎలా ఉన్నా బయట అయితే నేను వాళ్ళని ఆశీర్వదిస్తున్నానని చెప్పినా కూడా ఇక పవన్ కళ్యాణ్ అప్పుడు తుపాకీ పట్టుకొని చేసినటువంటి హల్చల్ అందరికీ గుర్తుండే ఉంటుంది. తుపాకీ పట్టుకొని దాన్ని హ్యాండ్ ఓవర్ చేసే పోలీస్ స్టేషన్ దగ్గరికి వెళ్ళి అప్పటికి కామన్ మ్యాన్ ప్రొటెక్షన్ ఫోర్సా గ్రూపా ఏదో ఒకటి పెట్టేసి అప్పుడు ఆయనకు భారీగా ఉన్న రేణు దేశాయ్ గారు టకటక కోటి రూపాయలు సంతకం చేసి మరీ ఇచ్చేయడాలు, ఇవన్నీ కనుక నాకు తెలిసి చాలామందికి గుర్తుండే ఉంటాయి. అని ఒక ఇంగ్లీష్ పేపర్ పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా వార్తలు రాసిందని అక్కడికి వెళ్ళి ఆయన నిరసన కూర్చున్న ఫోటోలు కూడా రెండు కాళ్ళ దగ్గర పెట్టుకుని కాళ్ళ మీద చేయి పెట్టుకొని కింద కూర్చొని అవన్నీ కూడా కాలం చాలా వేగంగా మారి చివరికి ఒక కొడుకు పుట్టిన తర్వాత అదే శ్రీజ శిరీష్ భరద్వాజ్ మీద వరకట్న వేధింపుల కేసు పెట్టడం, ఆయన తప్పించుకొని తిరగడం, లాస్ట్కి సరే పోలీసుల దగ్గర లొంగిపోయాడు. కొన్ని రోజులు జైలు జీవితం కూడా గడిపారు. లాస్ట్కి 2014లో విడిపోయారు. తర్వాత చిరంజీవి గారి కూతురు కళ్యాణ్ దేవని పెళ్లి చేసుకున్న వాళ్ళు 2022లో విడిపోయారు. ఆ శిరీష్ భరద్వాజ్ కూడా వేరే ఒక డాక్టర్ని పెళ్లి చేసుకొని చెన్నైలో సెటిల్ అయ్యారు అని చెప్పి ఇక్కడ సమాచారం అయితే అందుతూ ఉంది. మధ్యలో కొన్ని రోజులు కాంగ్రెస్, కొన్ని రోజులు బీజేపీ అని చెప్పి రాజకీయాలుగా తిరిగినట్టున్నాడు. మొత్తం మీద అయితే చిరంజీవి గారి చిన్న కూతుర్ని పెళ్లి చేసుకున్న దగ్గర నుండి ఒక రకమైన విపరీతమైనటువంటి ఒక స్ట్రెస్ అయితే ఫీల్ అయి ఉంటారులేండి. అటువైపు నుంచి రకరకాలుగా మళ్ళీ ప్రేమించి పెళ్లి చేసుకున్న అమ్మాయి వరకట్న వేధింపుల కేసు పెట్టడం, జైలుకి వెళ్ళడం, రకరకాలు. సరే మొత్తం మీద అయితే తెలుగు రాష్ట్రాల్లో డెఫినెట్లీ కొన్ని నెలల సంవత్సరాల ఏదన్నా క్యాలిక్యులేట్ చేసుకోండి, సెన్సేషన్గా ఉన్న పేరైతే 39 సంవత్సరాల వయసులోనే ముగింపు, ఎండ్ కార్డు పడిపోయింది.